జై సద్గురు ప్రభురాజుకి జై. అయ్యా, ఈ పూజకి నేను నిరుడు సంవత్సరం వచ్చాను. అట్లాగే అయ్యగారు మళ్ళీ ఈ సంవత్సరం కూడా శ్రీదేవమ్మ రా అని మన వేగయంపేట అయ్యగారు పూజలో చెప్తే ఆ రావడం జరిగింది. నేను ఆయన అన్నట్టు అందరూ ఎందుకోసం పుట్టేమో పుట్టేమో అనుకుంటున్నారు, దేనికోసం పుట్టారో మనకు తెలియదు. కానీ మనం మరి ఈ పుట్టిన దాన్ని పుట్టలేదు అని తెలుసుకోవడానికై ఈ మార్గంలోకి వచ్చాము. కానీ మరి గురు ద్వారా ఎంత తెలుసుకున్నప్పటికీ కూడా మళ్ళీ వెళ్ళిపోయి వచ్చేస్తున్నామన్న భావనతోటే చాలా మంది ఉన్నారు. మనది ఖండన చేసుకునే మార్గం ఇది. ముందుగా సభ అయిన మహా సభలో ఉన్నటువంటి అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి నా ద్వాదశి నమస్కారములు. మరి సభలో ఉన్నటువంటి పిన్నలకు పెద్దలకి కూడా నా వందనములు. కరములు పదములు భుజములు అరిశంబుగయురము పాలు అష్టాంగములు ధరమోపి మీకు మృక్యద సద్గురవేణ్యా. మాది కూడాని పిపీలకమ మార్గమే. గడ్డయ్య తాత గారు శాఖ నుండి వచ్చాము. మరి అక్కడ కూడా మాకు సాంఖ్య, తారక, అమనస్క, పరిపూర్ణము, మహావాక్యాలు, ఎరుక పరిపూర్ణము గురించి చెప్తారు. కాకపోతే ఈ సాంఖ్య తారకములు మరి చేస్తా ఉంటే మా సచివేణం అన్నట్టు అదే బహు ఆనందంగా ఉంటాయి. దాన్నే విచారించుకుంటా అందులోనే ఉంటా. మరి గోపాలకృష్ణ నాయన గారు అన్నట్టుగానే మూడు వాక్యాల్ని కూడా ఆ చెప్పినప్పటికీ కూడా వీటిల్ని ఎలా జపించుకున్నామో, ఈ సాంఖ్య తారకాన్ని మరి పంచాక్షరిని అష్టాక్షరిని ఎలా జపించామో అలాగా కూడా ఇవి కూడా జపించుకునే మార్గాలే అన్నట్టుగాను వాటిల్ని కూడా అలాగానే జపించుకుంటా ద్వాదశి, షోడశి, పంచదశి అంట అక్షరానికి లక్ష సార్లు జపం చేయమన్నారు. అలా చేసుకుంటా ఉండిపోతే మా పుణ్యోదయమున గురుని కాంచి అన్నట్టుగానే కొద్ది రోజులకి ఒక ఐదు సంవత్సరాల క్రితం నేను ఉపదేశం పొంది ముప్పై సంవత్సరాల పైన అయ్యింది. కానీ నాకు నిజంగా నిజ నిర్ధారణ తెలిసి ఐదు సంవత్సరాలే అయ్యింది. కాకపోతే అప్పుడు మా గురువులు చెప్పుంటారు, కానీ అప్పుడు అన్నారు కదా గురు గురు బోధల ద్వారా ఇది పట్టుకోవాలని, అప్పుడు సంసారంలో పడిపోయాయి ఈ సాంఖ్యతారక మనస్కాలు తీయగా ఉన్నాయని ఇందులో ఉండిపోయే ఆ విషయాల్ని, ఆ మూడు వాక్యాల్ని విచారణ విచారణే ఫలమన్నట్టుగా విచారణ చేసుకోలేకపోవటం చాలా లోపం అనిపించింది. అందుచేతనే సత్యవేణమ్మ అన్నప్పుడు మొట్టమొదట ఈ మూడు వాక్యాల్ని కూడా గురువులు ఉపదేశించి చెప్తే మరి ఆ గురువు పరమ గురువే అన్నాడు.
ఆ గురువు పరమ గురువే అన్నాడు. అట్టి గురుడు కలలోని స్వరూపం చేత కనిపిస్తాడు, జాగ్రత్తలో మనిషాకారం చేత కలుగుతాడు. కాబట్టి అట్టి బోధన ఒక మహానుభావుడు చెప్పగా మేము విని ఆ తరించాము. అది ఎట్లాగంటే మరి మొదలు వంకరైతే తుదకెల్లా వంకర అన్నారు ఫస్ట్ ఫస్ట్నే దీక్షితుల వారు. మొదలు వంకర అయినప్పటికీ ఈ వంకర మార్గంలో పడిపోయి ఇదే సత్యము ఇదే నిత్యము అనుకుంటా ఉండిపోయేసరికి ఈ మూడు వాక్యాలను కూడా విచారించుకోలేకపోయి పోయాం. అందుకనే అన్నారు, బట్ట బయలు చూపి నాదు భ్రమను బాపరా, మూలామేమి లేని ఎరుక ముంచి వేసిరా, పంచాదశిని చూపి నాదు అహము నలచరా, ఈ జనన మరణ కాలా చక్రమాపి వేయరా. ఇక్కడ చూడండి ఎంత మంచిగా చెప్పారు. మరు జన్మము ఇక లేదు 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 ఎనుచు దీవించరా ఈ శరణాగతుడకు చక్రపాణిని అన్నారు. బట్ట బయలు చూపి, బట్ట బయలుదే ఏమన్నా చూపమన్నారు. అది ఎలాగా? ఆట ఆడి ఆడకుండును, ఆట ఆడిన మేను బొమ్మ ఆట ఆడకనే ఆట ఆడను ఎరకు ఎనియడి, ఆట ఆడించేటి వాడు అతరేడ కర్త, అంతటికీ అచలామ కర్త, చెటుపాటులు రెండు చేవచ్చు ఫలము ముమ్మాటికి అనుభవించి మరణాజనములందా. ఆట ఆడాలంటే సినిమా వేయాలంటే ప్రొజెక్టర్ ఉండాలి. అట్లాగే మనకి ఈ దేహం అనే తెర, ఈ బట్టబయలు అనే తెర ఉన్నది కాబట్టే దీని మీద ఈ సంకల్ప వికల్పాలు. అసలు జన్మ అంటే ఏమిటి? సంకల్పమే జననము. మనం చూడండి పూజా విధానంలో కూడా అన్నారు, కోటి జన్మములెత్తి శత కోటి దుఃఖములనభవించుచు నాటి మాటలు తలచుకుంటే నాటు నీ మదికి జీవా మేలుకొనావే అన్నారు. అంటే ఇక్కడ మనం ఏమనుకుంటున్నాం కానీ గురువు చెప్పినప్పటికీ మనం సరిగ్గా విచారించుకోక ఇది మనం మరణించాక ఇది మళ్ళీ ఎందులోకి వెళ్ళి దూరం వచ్చేస్తుంది అన్న భావం చెప్పును అన్నారు. మరి పరిపూర్ణముగా నిండి ఉన్న దాంట్లోకి ఇంకా దూరేదెక్కడికి, చాలు BHODHA తీరేనిక్కడికి అన్నారు. అందుచేత ఇక్కడ జన్మం అంటే ఏమి తీసుకోవాలి? సంకల్పమే జననము. చూడండి, హృదయం నుంచి సాయంకాలం వరకు మనకి ఎన్ని సంకల్పాలు వచ్చినాయి, ఎన్ని వికల్పాలు వచ్చినాయి. సంకల్పమే జన్మము, వికల్పమే మరణము. ఈ సంకల్ప వికల్పాలు ఎక్కడ జరుగుతున్నాయి? ఈ నేననే తెర ఉన్నది కాబట్టి దీని మీద ఇదే ఆట ఆడుతుంది. ఆట ఆడిన మేనుబొమ్మ ఆట ఆడకనే ఆట ఆడును ఎరుకయని ఎడి. ఎన్ని రకాలుగా ఆడుతుందో ఎవరికి ఆలోకే సాక్షి. ఉదయం నుంచి సాయంకాలం వరకు మనం నిద్ర వచ్చే వరకు సచ్చి వరకు కూడా ఏ ఎలాంటి ఆటలు ఆడుతున్నాము, ఉన్న ఆట ఆడుతున్నామా లేని ఆట ఆడుతున్నామా, మనం ఎప్పుడు కూడా ఈ గురువాక్యాన్ని పట్టుకుని మరి రాజు యుద్ధానికి వెళ్ళాలంటే కత్తి అవసరం. అలాగే కూడా మనకి ఇది పుట్టనే లేదని మనం నిర్ణయం అవ్వాలంటేని గురువాక్యము.
ద్వాదశి షోడశి ఏం చెప్తుంది? మూలం లేని ఇగుత్తరిగే శరీరం ఏమీ లేదన్నది. కాబట్టి అక్కడికి వెళ్ళి విచారణ చేసుకుంటే మనం దీన్ని పుట్టలేదనే నిర్ణయానికి వస్తాము. కానీ మరి పై పై మాటలుగానే చెప్పుకుంటే రాదు రాలేం. కాబట్టి ఈ మేనుబొమ్మన ఆట ఆడకనే ఆటాడుని ఎరుకేనాడు, ఆట ఆడించేటి వాడు అతడేరా అకర్త, అంతటికి అచలమకర్త. చెటు పాటలు రెండు చేవచ్చు ఫలము. నువ్వు పుడుతున్నానని విచారించుకుంటావా? పుడుతున్నట్టుగానే ఉంటావు. గురు సన్నిధికి వెళ్ళాక భాగవత కృష్ణ ద్విజన్మానామం చదువుకున్నాం. దీనికి ఇంకా మూలమే లేదన్నప్పుడు ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోతుంది అనేది విచారణ దీక్షితీయ గ్రంథాన్ని పండితారాజ పండితానంద శివాసం శివానంద స్వాముల వారు రాసినటువంటి శిఖామణి శిరోమణి కందార్థాలు నీ దగ్గర బయట ప్రపంచం ఏమీ లేదు, ప్రజ్ఞతో ఏర్పడిన ప్రపంచము. దీక్షితుల వారు ఇంకొక ఘనమైన మాట అన్నారు, ఈ బయలే కదా అని చూస్తూ ఉన్నావా, మునపటి కోతి చేష్టలు తప్పవన్నాడు. జై సద్గురు బ్రహ్మరాజుకి జై. పెద్ద ఈ అవకాశం ఇచ్చినందుకు ద్వాదశి నమస్కారములండి అయ్యగారు.
నిర్మలానంద పిరిసింగి శ్రీరాములు.